జైళ్ళ శాఖ ఉద్యోగుల డ్యూటీ మీట్ 21 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి 1300 మంది హాజరు. హైదరాబాద్లోని రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ పోలీస్ అకాడమీలో ఈ నెల 9 నుంచి 11వ తేదీ వరకు కూడా All India Prison Duty Meet 2025 జరగనుంది. దేశవ్యాప్తంగా 21 రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, పుదుచ్చేరి, చండీగఢ్లోని జైళ్ళ శాఖలకు చెందిన సుమారు 1300 మంది ఉద్యోగులు ఇందులో పాల్గొనున్నారు. వీరిలో 184 మంది మహిళలు ఉన్నారు. వీరంతా 36 ఈవెంట్లో తమ ప్రతిభను కనబరచబోతున్నారన్నమాట. జైళ్ళ శాఖకు సంబంధించిన ఈ ప్రతిష్టాత్మక పోటీలకు తెలంగాణ వేదిక కావడం ఇది రెండోసారి. తెలంగాణ జైళ్ళ శాఖ ఐజీలు రాజేష్, మురళీబాబు, డిఐజీలు శ్రీనివాస్ సంపత్, చంచల్గూడ జైలు సూపరింటెండెంట్ శివకుమార్ గౌడ్తో డీజీ సౌమ్య మిశ్రా తాజాగా సమీక్ష నిర్వహించారు. రాష్ట్రం తరపున పాల్గొంటున్న క్రీడాకారులకు స్పోర్ట్స్ కిట్లను కూడా పంపిణీ చేశారనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి మొత్తం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.